భక్తులందరికీ హరే కృష్ణ. ఈరోజు శ్రీనాథుడు గురించి చెప్పుకుంటాము. ఈ శ్రీనాథుడు ఎవరు కాదు, స్వయంగా కృష్ణుడే. ఈ శ్రీనాథుడు నాథ్ద్వారంలో ఉన్నారు. నాథ్ద్వారం రాజస్థాన్లో ఉంది. శ్రీనాథ్, నాథ్ అంటే స్వామి, భర్త, దిక్కు, సర్వము. అప్పుడప్పుడు భక్తులు అంటూ ఉంటారు కదా భగవంతుడిని, హే ప్రాణనాథ్, నా యొక్క ప్రాణానికి కూడా స్వామి మీరు. సహజంగా మన యొక్క శరీరంలో ముఖ్యమైనది ప్రాణం. ప్రాణం ఉంది కాబట్టి మనము మాట్లాడగలుగుతున్నాము, వినగలుగుతున్నాము, అన్ని పనులు చేయగలుగుతున్నాము. ఈ ప్రాణానికి కూడా ప్రాణము నాథుడు. హే ప్రాణనాథ్, ప్రాణం కంటే ఇంకా ముఖ్యమైనది భగవంతుడు. ఆత్మకు ప్రియమైంది పరమాత్మ అంటే భగవంతుడు. ఆత్మకు ప్రియమైన వస్తువు ఇంకొకటి లేదు. కనుక నాథ్ అంటే స్వామి, భర్త, భరించేవాడు, దిక్కు. ఎవరి మీదైతే మనము సంపూర్ణంగా ఆధారపడ్డామో ఆయనే నాథుడు. ఎలా పతివ్రత స్త్రీకి భర్త తప్ప వేరే దిక్కుండరు, దిక్కు లేరు. భర్తే సర్వస్వము పతివ్రత నారికి. అలాగే భక్తులకి భగవంతుడే సర్వస్వము. అందుకే హే ప్రాణనాథ్, హే కృష్ణ అంటూ ప్రార్థిస్తారు. మొత్తం భరతవర్షంలో 5 వైపులా 5 నాదుళ్ళు. ఉత్తరం వెళ్ళండి, ఉత్తరంలో ఒక నాథుడు ఉన్నారు, ఆయనే బద్రీనాథుడు. సత్యయుగంలో ఈ యొక్క ధామం ప్రకటమైంది. దక్షిణానికి రండి, అక్కడ ఎవరున్నారు? రంగనాథుడు. త్రేతాయుగంలో ప్రకటమైంది ఈ ధామం. ఇక తూర్పుకు వెళ్ళండి, అక్కడ ఒక నాథుడు ఉన్నారు, ఎవరు? జగన్నాథుడు. ఇక పశ్చిమ వైపుకి వెళ్ళండి, అక్కడ ఒక నాథుడు ఉన్నారు, ఎవరు? ద్వారకానాథుడు. ఇలా 4 వైపులా నలుగురు నాథుళ్ళు, బద్రీనాథుడు, రంగనాథుడు, జగన్నాథుడు, ద్వారకానాథుడు. కానీ మధ్యలో ఉన్నారు శ్రీనాథుడు. ఎవరి గురించి అయితే ఈరోజు మనం చెప్పుకుంటున్నాం.
పురాణాల్లో చెప్పబడింది, ఎవరైతే భక్తులు భక్తి శ్రద్ధలతోటి ఈ 5 నాదుల్ని దర్శిస్తారో వారు తిరిగి ఈ దుఃఖాలయానికి, వారు తిరిగి ఈ జన్మ మృత్యు జర వ్యాధి అని ఈ సంసార చక్రంలో మళ్ళీ పడరు. భగవంతుని శాశ్వత ధామమైన వైకుంఠానికి వెళ్తారు, అక్కడే శాశ్వతంగా ఉంటారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి ఒక్కసారి దర్శిస్తారు. కనీసం సరే స్వామి ఎవరైతే దర్శించలేకపోయారు, మిగతా నాథుల్ని, బద్రీనాథుని దర్శించలేకపోయారు, రంగనాథుని దర్శించలేకపోయారు, జగన్నాథుని దర్శించలేకపోయారు, ద్వారకానాథుని దర్శించలేకపోయారు, కనీసం శ్రీనాథుణ్ణి ఒక్కడిని దర్శించినా కూడా మిగతా 4 నాథుల యొక్క ఫలితం లభిస్తుంది. చూడండి, మిగతా 4 నాథుల్ని దర్శించారు కానీ శ్రీనాథుని దర్శించలేదు అంటే అసంపూర్ణమే. ఒక్క శ్రీనాథుని దర్శించారు, మిగతా వాళ్ళని దర్శించలేకపోయారు, అప్పుడు కూడా మిగతా వారిని దర్శించిన ఫలితమే లభిస్తుంది. కనుక శ్రీనాథుడిని తప్పకుండా దర్శించాలి. శ్రీనాథుడు ఎవరో కాదు, కృష్ణుడే. కృష్ణుడు ఎడం చెయ్యి పైకి చిటికిన వేలు ఎత్తి పెట్టుకొని గోవర్ధనగిరిని ఎత్తారు. ఆ యొక్క రూపంలో కనిపిస్తారు ఇక్కడ. ఇంతకుముందు గోపాలుడు గోపాలుడు అనేవారు, తర్వాత తర్వాత శ్రీనాథుడు అనే పేరు వచ్చేసింది. ఆ యొక్క ఊరికే నాథ్వార్, నాథ్ అంటే స్వామి, స్వామి యొక్క ద్వారం, వైకుంఠ ద్వారం అంటారు. హరిద్వార్, హరి, హరి అంటే భగవంతుడు, ద్వార్ అంటే హరికి చేరడానికి ద్వారం. అలాగే నాథ్ ద్వార్, నాథ్ అంటే ఎవరు? కృష్ణుడు. కృష్ణుడికి చేరడానికి మార్గం. ఎవరైతే నాథ్వార్లో ప్రవేశిస్తారో కృష్ణలోకం వైకుంఠలోకం చేరినట్లే. సరే, శ్రీనాథ్ గురించి మనం చెప్పుకుంటాం. అసలు ఎలా ప్రకటమయ్యారు, తర్వాత రాజస్థాన్ ఎలా వెళ్ళారు, ఈ విషయాల గురించి మనం చెప్పుకుంటాం. పూర్వము శ్రీ చైతన్య మహాప్రభుల వారికి ఇంకా పూర్వము శ్రీ చైతన్య మహాప్రభుల వారి యొక్క గురువుగారు ఈశ్వరపూరి, ఆయన గురువుగారు మాధవేంద్రపూరి మహారాజ్. ఆయన గురించి చెప్పుకోవాలి ఇప్పుడు. శ్రీ మాధవేంద్రపురి మహారాజు ఎంతో వైరాగ్యంతో నిత్యం భజన చేసేవారు, హరే కృష్ణ మహామంత్రాన్ని జపం చేసేవారు. బ్రజభూమిలో ప్రత్యేకంగా గోవిందకుండం దగ్గర ఆయన యొక్క భజన కుటీరం ఇప్పటికి కూడా ఉంది.
అక్కడ కూర్చొని భజన చేసేవారు. ఆయన అజగర వృత్తిని అవలంబిస్తున్నారు. అజగర వృత్తి అంటే, అజగరము అంటే ఒక పాము. అది ఎక్కడ ఆహారం కోసం ఎక్కడికో వెళ్దండి. తన దగ్గరికి ఎవరైనా వస్తే నోరు తెచ్చుకొని మింగేస్తుంది. ఆహారం తన దగ్గరికి వస్తే తింటుంది, గ్రహిస్తుంది. కానీ ఆహారం కోసం అది ఏమి పరిగెత్తదు, వెతకదు. భగవంతుని ఇష్టానుసారంగా తన భాగ్యంలో ఉన్న ఆహారం తన దగ్గరకు వస్తుందిలే అని చెప్పి గమ్ము కూర్చొని ఉంటుంది, ప్రయత్నించదు. అలాగే మాధవేంద్రపురి మహారాజు మధ్య ఆయన కూడా కూర్చొని భజన చేసేవారు. ఎవరైనా ఏదైనా ఆయన దగ్గరకు వచ్చి ఏదైనా ఇస్తే తీసుకునేవారు, కృష్ణుడు సమర్పించి తీసుకొని మళ్ళీ భజన చేసేవారు. ఆహారం కోసం, జీవనం కోసం ఎక్కడికి వెళ్ళేవారు కాదు. అక్కడున్న వారు ఆనూరు అనే ఒక చిన్న పల్లెటూరు ఉంది గోవర్ధన్ తటంలోనే. అక్కడ జనులకి అందరికీ తెలుసు, ఈ స్వామీజీ ఎవరిని ఏమి అడగరు అని చెప్పి అక్కడ భక్తులు అటు ఇటు వెళ్ళేవారు. ఏదో ఒక పండ్లో పలహారాలు, అన్నము, పప్పు ఏదో ఒకటి ఇచ్చేవారు, దాన్ని గ్రహించేవారు. ఒకసారి ఏం జరిగింది, 3 రోజుల పాటు వర్షమే, కుండపోతు వర్షం. ఇక అటువైపున వెళ్ళేవారే లేరు. కానీ మాధవేంద్రపురి మహారాజు భజన చేస్తున్నారు. ఆయనకి అవసరం లేదు, సరే భగవంతుని ఇష్టానుసారంగా ఏదన్నా లభిస్తే తింటాను, లేకపోతే కూర్చొని భజన చేసుకుంటాను అని చెప్పి కూర్చొని భజన చేస్తున్నారు. 3 రోజులు అయిపోయింది. స్వయంగా కృష్ణుడిగా అనుకున్నారు, అయ్యో నా భక్తుడు భజన చేస్తున్నారు, ఆకలిగా ఉన్నారు అని చెప్పి స్వయంగా కృష్ణుడే గోపాలుడు రూపంలో, ఒక 7 సంవత్సరాల పిల్లవాడి రూపంలో, ఆవులను తోలుకునే గోపాలుడి రూపంలో వచ్చారు. ఓ మాధవేంద్రపురి మహారాజ్, ఓ మాధవేంద్రపురి మహారాజ్, మా అమ్మగారు మీరు 3 రోజుల నుంచి ఏం తీసుకోలేదంట కదా, మా అమ్మగారు పంపించారు మీకోసం పాలు. ఇక్కడే నేను ఆవులు తోలుకోవడానికి వచ్చాను, మా అమ్మగారు చెప్పారు, అరే రే స్వామీజీ ఏం తీసుకోలేదు, 3 రోజులు అయిపోయింది, పాలు ఇవ్వు అని చెప్పి పాలు పంపించారు. మా అమ్మగారు పంపిస్తే వచ్చాను, మీకోసం పాలు తీసుకొచ్చాను. మాధవేంద్రపురి మహారాజు వచ్చారు. ఎవరయ్యా నన్ను పిలుస్తున్నారు అని. అయ్యా ఇదిగో పాలు తీసుకోండి అని అన్నారు. మాధవేంద్రపురి మహారాజు చూశారు, ఈ కుర్రవాడిని ఎప్పుడు నేను ఎప్పుడు చూడలేదే. సరే సరే, ఏ ఊరు ఏంటి మీది, నీ పేరేంటి? అయ్యా నా పేరు గోపాలుడు, నేను ఆవులు కాయడానికి అటువైపు వెళ్తున్నాను. మా అమ్మగారు అన్నారు, అరే రే గోవర్ధన్ తటంలో భజన చేస్తున్నారు స్వామీజీ, పాపం 3 రోజులైంది వర్షం పడింది, ఏం తీసుకోలేదు, కనుక ఆయన కోసం పాలు ఇవ్వండి అని మా అమ్మగారే చెప్పారు, అందుకే తీసుకొచ్చాను.
ఎప్పుడైతే ఆ పాలు తీసుకొని లోపలికి వెళ్ళి భోగం పెట్టి ఆ పాలని గ్రహించారు మాధవేంద్రపురి మహారాజు. గ్రహించి ఆ పాత్రని మళ్ళీ రిటర్న్ ఇవ్వడానికి మళ్ళీ బయటకు వచ్చారు. బయటకు వచ్చేసరికి కృష్ణుడు అంతర్ధానమయ్యారు, లేరిక. మాధవేంద్రపురి మహారాజు పిలిచారు, అరే రే ఓ గోపాల్, ఓ గోపాల్ అని పిలిచారు. ఇంకెక్కడ గోపాల్, కృష్ణుడు అంతర్ధానం అయిపోయి వెళ్ళిపోయారు కదా. సరే మళ్ళీ వచ్చినప్పుడు ఇద్దాంలే. మళ్ళీ తర్వాత రోజు ఆనోరు అనే ఊరికి వెళ్ళారు. వెళ్ళి అన్ని చోట్ల వెతికారు. అయ్యా ఎవరైనా ఇక్కడ గోపాలుడు నాకు పాలు తీసుకొచ్చి ఇచ్చారు, ఈ పాత్ర ఇవ్వడానికి వచ్చాను అని చెప్పి చూశారు. నిజానికి గోపాలననివే ఆ 7 సంవత్సరాల పిల్లవాడు, ఏ పిల్లవాడైతే పాలు ఇచ్చారో ఆ పిల్లవాడు అక్కడే కృష్ణుడే కదా. ఊరంతా వెతికారు. అప్పుడు అర్థమైపోయింది మాధవేంద్రపురి మహారాజుకి, అరే రే కృష్ణుడే స్వయంగా వచ్చారు నా కోసం అని. అప్పుడు కృష్ణుడు ప్రార్థిస్తున్నారు, కృష్ణ కృష్ణ ఒకసారి అలా కనిపించి వెళ్ళిపోయావు, అసలు నేను గుర్తుపట్టలేకపోయానయ్యా, ఈసారి మళ్ళీ వచ్చి దర్శనం ఇవ్వు అని అంటూ ప్రార్థిస్తున్నారు. ఆ రోజు రాత్రి నిద్రపోయిన తర్వాత కల్లో కనిపించారు కృష్ణుడు. చాలా రోజుల నుంచి గోవర్ధన తటంలో, గోవర్ధన ఒడ్డున విగ్రహ రూపంలో లోపల నేనున్నాను. స్వయంగా వజ్రనాభుడు, కృష్ణుడు యొక్క ముని మనవడు వజ్రనాభుడు పూజించిన విగ్రహం, ఆ విగ్రహ రూపంలో నేను ఎంతో కాలం నుంచి లోపల ఉన్నాను. తర్వాత తర్వాత ముస్లింల యొక్క, మొఘలుల యొక్క దండయాత్ర వలన గోపాలుని లోపల దాచిపెట్టేశారు. కాలక్రమేణా కాలక్రమేణా ఇంకా ఎవరికి తెలియకుండా పోయింది. ఆ కృష్ణుడు అంటున్నారు, లోపల నేను చాలా కాలం నుంచి మట్టిలో ఉన్నాను, నన్ను తీసి వెలికి తీసి పూజించు అని అన్నారు కృష్ణుడు. వెంటనే మాధవేంద్రపురి మహారాజు తెల్లవారుజామున ఆ యొక్క వ్రజవాసులందరినీ పిలిపించి ఎక్కడైతే స్వామి చెప్పారో అక్కడ తవ్వించారు. తవ్విస్తే గోపాలుడు ఇలా గోవర్ధనగిరిని పట్టుకున్నట్లుగా ఎడం చేయి పైకెత్తి, చిటికిన వేలిని పైకెత్తి ఇలా గోవర్ధనగిరిని పట్టుకొని వ్రజవాసులు రక్షిస్తున్నట్లు ఈ పొజిషన్లో ఉన్న స్వామి విగ్రహం బయటకు వచ్చేసింది. మాధవేంద్రపురి మహారాజు ఆనందంతో నృత్యం చేశారు, జయ హో జయ హో అని. ఆ యొక్క విగ్రహాన్ని తీసుకెళ్ళి గోవర్ధనగిరి పైనే ఒక మందిరాన్ని కట్టి అందులో ప్రతిష్ఠించారు. అందులో స్వామికి సేవా పూజలు చేశారు ఎంతో కాలం. గోపాలుడు అంటున్నారు మల్లికాల్లో, అబ్బా చాలా రోజుల నుంచి నేను లోపల ఉన్నాను కాబట్టి కాస్త వేడిగా ఉంది నాకు, కాస్త చందనం రాయి అన్నారు. సరే చందనం కోసం మాధవేంద్రపురి మహారాజు వయసు అయిపోయింది, అయినా కూడా నడుచుకుంటూ వెళ్ళారు జగన్నాథ్ పూరి. అక్కడ పూరి మహారాజు అక్కడి నుంచి తీసుకొచ్చారు. అక్కడే రెమున వెళ్ళేదారిలో రెమున అని ఒకటి పడుతుంది, అక్కడే గోపీనాథుడు ఉన్నారు. ఆయన హారతిని దర్శించారు. అక్కడ పాయసం భోగం పెడుతున్నారు పూజారి. మాధవేంద్రపురి అడిగారు, అయ్యి ఏం పెడుతున్నారేంటి మీరు స్వామికి? అయ్యి మేము రోజు పాయసం పెడతాం. మాధవేంద్రపురి మన మనసులో అనిపించింది, సరే పాయసం ఒకసారి రుచి చూస్తే బాగుంటుంది, ఆ విధంగానే నా స్వామికి కూడా నేను పెట్టుకోగలను అని అనుకున్నారు. కానీ ఆయన ఎవరిని ఏం అడగరు కదా, నాకు ఇవ్వండి స్వామి కొద్దిగా పాయసం నేను టేస్ట్ చూస్తాను అని అడగరు కదా. ఆయన అడగలేదు, పూజారి ఇవ్వలేదు. పూజారి మందిరం కట్టేసి ఇంటికి వెళ్ళిపోయారు. మాధవేంద్రపురి మహారాజు కూడా సరే పూజారి ఇవ్వలేదు కాబట్టి నేను అడగలేదు, పూజారి ఇవ్వలేదు, సరే అని చెప్పి ఆ యొక్క రెమున అనే ఊరు చివర కూర్చొని భజన చేస్తున్నారు. రాత్రి కల్లో గోపీనాథుడే పూజారికి కల్లో కనిపించాడు. అరే రే, నా యొక్క భక్తుడు ఆయనకి పాయసం ఇవ్వలేదు. పూజారి అన్నారు, అంతా మేము తినేసాం మా ఇంట్లో వాళ్ళందరం. ఆ భక్తుడి కోసం నేను ఒక పాయసం గిన్నె లోపల దాచిపెట్టాను, నా యొక్క ఉత్తరీయం వెనక దాచిపెట్టాను అని అన్నారు స్వామి. అబ్బా, స్వామి చూడండి, భక్తుడు కోసం పాయసం దొంగిలించి మరీ దాచిపెట్టారు. పూజారి మందిరం తెరిచేసరికి నిజంగానే పాయసం ఉంది. ఆ పాయసం తీసుకెళ్ళి మాధవేంద్రపురి మహారాజుకి ఇచ్చారు. ఆ విషయం అంతా తెలిసిపోయింది. అబ్బా, ఎంత గొప్ప భక్తుడు, ఈయన కోసం స్వామి పాయసం దొంగిలించి మరీ ఈయనకిచ్చారు. అప్పటి నుంచి క్షీరచోర గోపీనాథుడు, క్షీరం అంటే పాయసం, పాయసాన్ని దొంగిలించిన గోపీనాథుడు. ఇంతకుముందు గోపీనాథుడు, ఇప్పుడు క్షీరచోర అంటే పాయసం దొంగిలించిన గోపీనాథుడు పేరు వచ్చింది. తర్వాత పూరి నుంచి చందనం తీసుకొచ్చి ఈ గోపాలుడికి ఇవ్వడానికి సంగ్రహించారు. అప్పుడు గోపాలుడే మళ్ళీ కల్లో కనిపించి, లేదు లేదు, గోపీనాథ్ మీద నీకు ప్రేమ ఎక్కువ కదా, గోపీనాథుడికే ఇచ్చేసేయి ఆ చందనం అని అన్నారు. సరే, ఆ గోపీనాథుడు ఎవరో కాదు నువ్వే, నువ్వెవరో కాదు ఆ గోపీనాథుడివే అని అనుకొని మాధవేంద్రపురి మహారాజు ఆ చందనం అంతా తీసుకెళ్ళి గోపీనాథుడికి ఇచ్చారు. మాధవేంద్రపురి మహారాజు వచ్చారు, ఎంతో కాలం సేవ చేశారు. చివరికి కాలక్రమేణా మాధవేంద్రపురి మహారాజు నిజంగానే రెమునాకి వెళ్ళి అక్కడ భజన చేశారు. అక్కడే భజన కుటీరం, అక్కడే సమాధి మందిరం కూడా ఇప్పటికి కూడా ఉంది. బాలేశ్వర భద్రకు మధ్యలో రెమునా అనే ఒక చిన్న ఊరుంది, అక్కడే. కాలక్రమేణా ఈ యొక్క మొఘలుడు దండయాత్ర చేశారు. ఎన్నో వందల మందిరాలని కూల్చేశారు. ఆ మొఘలులు గొప్పవాళ్ళని మన రాజకీయ నేతలు కొంతమంది అంటుంటారు, బా మొఘలుడు చాలా గొప్పవాళ్ళని చేశారు అని. నిజానికి మన సంస్కృతిని నష్టం చేయడానికి వారు అన్ని రకాలుగా ప్రయత్నించారు. కానీ హిందూ ధర్మం సనాతన ధర్మం, సనాతనం అంటే ఆది లేదు, అంతము లేదు. ఎవరికైతే ఆది ఉండదు దానికి అంతం ఎప్పటికీ ఉండదు. కనుక మన యొక్క హిందూ సాంప్రదాయాన్ని, హిందూ సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నించారు. కానీ ఎప్పటికీ నష్టం కాదు. ఎన్నిసార్లు మొఘలులు దండయాత్ర చేశారు, ఎన్ని మందిరాలను కూల్చారు. తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు ప్రయత్నించారు. ఇలా ఎంతోమంది భారతదేశం మీద దండయాత్ర చేశారు. కానీ వస్తువులను తీసుకెళ్ళగలిగారు, బంగారాన్ని దోచుకొని తీసుకెళ్ళగలిగారు. కానీ మన యొక్క సనాతన ధర్మాన్ని స్పర్శ చేయలేకపోయారు. మన పూర్వీకులు మనకి వారు ఎన్నో కష్టాలను అనుభవించి కూడా మనకి శాస్త్రాలను ఇచ్చారు. ఈ యొక్క పరంపర జ్ఞానాన్ని ప్రసాదం చేశారు. ఆ పరంపర జ్ఞానంతో మనం ఇప్పుడు మనుషులమయ్యాము, లేకపోతే కష్టమే కదా. తర్వాత తర్వాత ముస్లింలు ఈ విధంగా బృందావనం, మథుర అన్ని చోట్ల దండయాత్ర చేశారు. అప్పుడు ఒక గొప్ప మహారాజు ఉండేవారు, రాజస్థాన్ని పరిపాలించే ఆయన మాన్ సింగ్, రాజా మాన్ సింగ్ దేవ్. ఆయన గోపినాథుడిని, గోవిందుణ్ణి, మదనమోహుణ్ణి ఇలా విగ్రహాలన్నింటినీ రాజస్థాన్ తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు గోపినాథుడు రాజస్థాన్లో ఉన్నారు, గోవిందుడు రాజస్థాన్లో ఉన్నారు, మదనమోహనుడు కరోలి అక్కడ నుంచి 120 కిలోమీటర్ల దూరంలో అక్కడ ఉన్నారు. ఇలా బృందాదేవి మాత్రమే బృందావనంలో ఉంది, మిగతా అందరినీ రాధారామన్ చిన్న విగ్రహం దాచిపెట్టేశారు. ఇవి పెద్ద పెద్ద విగ్రహాలు ఎక్కడ దాస్తారు, తీసుకెళ్ళిపోయారు. ఇలా మాన్సింగ్ దేవ్ రాజస్థాన్ పరిపాలించే ఆయన ఈ శ్రీనాథుని తీసుకెళ్లారు. తీసుకెళ్తూ రాజస్థాన్లో తీసుకెళ్తున్నారు. జైపూర్లో ఆయన యొక్క రాజధాని జైపూర్. అక్కడ తీసుకెళ్తుంటే మార్గమధ్యంలో నాథ్వారు ఆ ప్రదేశానికి రాగానే రథం ఆగిపోయింది, ఇంకా వెళ్ళడం లేదు. అప్పుడు సరే స్వామి ఇక్కడే కోరుతున్నారు, ఆ యొక్క గోపాలుడు కల్లో కనిపించారు, నేను ఇక్కడే ఉంటాను అని. అప్పుడు అక్కడ మందిరం కట్టారు. దాన్ని నాథ్వారు అని అంటారు, శ్రీనాథుడు అని అంటారు. శ్రీనాథుడు మొత్తం నాలుగు వైపులా నాలుగు నాథుళ్ళు, మధ్యలో శ్రీనాథుడు. అంటే 5 స్తంభాలు, ధర్మానికి 5 స్తంభాలు. జీవితంలో ఈ మనుష్య జన్మ అంటేనే వైకుంఠానికి మార్గం.
అత్యంత దుర్లభమైంది మానవ శరీరం. అహో అమీషాం కిమకారి శోభనం ప్రసన్న ఏషాం స్విదుత స్వయం హరి ఏ జన్మ లబ్ధం ఋషు భారతాజిరే ముకుంద సేవ పైకం స్పృహాహీన. దేవతలు భగవంతుడు ప్రార్థిస్తున్నారండి. అబ్బా, భరతవర్షంలో మనుష్య జన్మ తీసుకున్న వారు వీరి యొక్క భాగ్యమే భాగ్యము. ప్రసన్న ఏషాం స్విదుత స్వయం హరి, భగవంతుడే స్వయంగా ప్రసన్నలు అయిపోతున్నారు ఎవరైతే మనుష్య జన్మ తీసుకున్నారో భరతవర్షంలో. మనుషులు మొత్తం ప్రపంచంలో చాలా చోట్ల ఉన్నారు, కానీ ప్రత్యేకంగా భరతవర్షంలో మనిషి జన్మ తీసుకున్న వారి గురించి చెప్తున్నారు ఇక్కడ. మోక్ష ద్వారం, మోక్షానికి ద్వారం వచ్చినట్లే. మనిషి జన్మ తీసుకున్నాడంటే మోక్షానికి ద్వారం వచ్చినట్లే. మనిషి జన్మ అత్యంత దేవదుర్లభమైన మనిషి జన్మ తీసుకొని కూడా భజన చేయకపోతే వాడికంటే దుర్భాగ్యం ఇంకొకరు లేరు. పశు సమం ఆహార నిద్ర భయమైతునచ్చ సామాన్యమేతత్ పశుభిర్ నరాణ ధర్మేణ తేషాం అధికో విశేష ధర్మేణ హీనే పశువే సమానం. మనిషి జన్మ తీసుకొని కూడా భజన చేయకపోతే వాడు పశువుతోటి సమానం. అరే తినడం తాగడం పశువులు కూడా చేస్తున్నాయి కదా, మరి మనిషికి పశువుకి తేడా ఏంటి? అవి తింటున్నాయి, మనం తింటున్నాం, తేడా ఏంటి? ఏం లేదు. కనుక జీవితంలో భగవంతుడు భజన చేయడం వల్లనే శాంతి లభిస్తుంది, తర్వాత సద్గతి లభిస్తుంది. లేకపోతే మళ్ళీ 84 లక్షల జీవరాశులు మళ్ళీ భ్రమణ చేయక తప్పదు. దేవతలు అంటున్నారు, అరే మనిషి జన్మ తీసుకొని కూడా దిక్తం నరా పశు సమం. దేవతలు అంటున్నారు, అరే మనిషి జన్మ తీసుకొని కూడా నువ్వు భజన చేయడం లేదు, పశువుతోటి సమానం అని అంటున్నారు దేవతలు. కనుక మనిషి జన్మ పొంది కూడా భజన చేయకపోతే పశువుతోటే సమానం. దేవతలు ప్రసన్న ఏషాం సుదుత స్వయం హరి ఎయిర్జన్మ లబ్ధం ఋషు భారతాచిరి ముకుంద సేవ పైకం సుభాని. ఎందుకయ్యా దేవతలు ప్రార్థిస్తున్నారు మనుష్య జన్మ కోసం భరతవర్షంలో అంటే ముకుంద సేవ పైకం సుభాని, ముకుందుని సేవ సులభము, భగవంతుని సేవ సులభం. చూడండి, ఇప్పుడు తీర్థయాత్ర చేస్తున్నాం, మనుషులు మనం చేస్తున్నాం, కుక్కలు కోళ్ళు చేయడం లేదు కదా. హరికథ మేము చెప్తున్నాం, మీరు వింటున్నారు, చెప్పే ఆయన మనిషి, వినేవారు మనుషులే. కనుక మనిషి జన్మ అత్యంత దుర్లభమైంది. భగవంతుని భక్తి, భగవంతుని ప్రాప్తి కోసం అహర్నిశలు మన యొక్క శక్తి కొలది ప్రయత్నించాలి. ఎంత నామం చేయాలి ఇప్పుడే చేసేయాలి, ఎంత దర్శనం చేయాలో ఇప్పుడే చేసేయాలి, ఎంత సేవ చేయగలిగామో అంత సేవ ఇప్పుడే చేసేయాలి. మళ్ళీ శరీరం ఎంతకాలం ఉంటుందో ఎవరు చెప్పగలరు? కనుక తప్పకుండా భగవంతుని ప్రాప్తి కోసం ప్రతిక్షణం పాటుపడాలి. నాథ్వార్, ఇది శ్రీనాథుడి గురించి ఈరోజు చెప్పుకున్నామండి. కనుక నాలుగు వైపులా నాలుగు నాథుళ్ళు, జగన్నాథుడు, రంగనాథుడు, ద్వారకానాథుడు, ఇటువైపున బద్రీనాథుడు.
నలుగురు నాథుళ్ళు. ఈ నలుగురిని కనీసం దర్శించకపోయినా ఎవరైతే జీవితంలో ఒక్కసారి ఈ శ్రీనాథుడిని దర్శిస్తారో మళ్ళీ తిరిగి ఈ దుఃఖాలయం, 84 లక్షల జీవరాశులు కలిగిన ఈ దుఃఖాలయం, జన్మ మృత్యు జరా వ్యాధి అని ఈ సంసార చక్రంలోకి మళ్ళీ తిరిగి రావాల్సిన అవసరం లేదు. శాశ్వతంగా భగవంతుని ధామానికి వెళ్ళవచ్చు. కనుక మహిమ చూడండి, అద్భుతం. భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.